చక్కబడిన కొడుకు. ఒక ఊర్లో ఒక రైతు ఉండేవాడు. అతడు ఎంతో ఓపికతో వ్యవసాయం చేసి ధనవంతుడయ్యాడు. అతనికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు. చిన్నప్పటి నుండి అతిగారం చేసి పెంచడంతో వాడు వట్టి పోకిరీవాడుగా తయారయ్యాడు. డబ్బును మంచినీళ్లలా వృధా చేసేవాడు. చదువు అబ్బలేదు. కాని చెడు తిరుగుళ్ళు మాత్రం అలవాటు పడ్డాయి. బాగా ఆలోచించి రైతు ఒకనాడు తన కొడుకును దగ్గరకు పిలిచి,
బాబూ, నేను చనిపోయిన తరువాత ఈ ఆస్తి అంతా నీదే అవుతుంది. కాని ఈ ఆస్తిని నీవు నిలబెట్టుకోలేవేమోనని బాధపడుతున్నాను. కనుక నీవు కూడా డబ్బు సంపాదించగలనని నిరూపించు. వెంటనే ఆస్తినంతా నీకిచ్చివేస్తాను.
అని అన్నాడు.
సరే, అట్లే చేస్తాను.
అని అన్నాడు కొడుకు. ఆ రోజే పనికి బయల్దేరాడు. చదువు సంధ్యలు లేనివాళ్లకి ఉద్యోగం ఎవరిస్తారు? ఏ పనీ దొరక్క ఒక మిల్లులో బస్తాలు మోసే కూలీవాడుగా చేరాడు. మొదటి రోజు వానికి ఇరవై రూపాయలు కూలీ వచ్చింది. దాన్ని సంతోషంగా తీసుకెళ్లి తండ్రికి ఇచ్చాడు. వెంటనే రైతు ఆ డబ్బుల్ని తీసుకెళ్లి నూతిలో పడేశాడు. మర్నాడు కూడా డబ్బును తీసుకెళ్లి నూతిలోనే పడేశాడు. నాలుగు రోజులు అట్లా పడేసిన తర్వాత ఐదో రోజున తండ్రి డబ్బును నూతిలో పడేస్తుంటే అడ్డుకొని,
అదేంటి నాన్నా, నేను ఎంతో కష్టపడి మూటలు మోసి సంపాదించిన నా కష్టార్జితాన్ని అలా నూతిలో పడేస్తున్నావెందుకు?
అని అడిగాడు కొడుకు. దానికి సంతోషంతో రైతు కొడుకు వీపును చరుస్తూ,
ఈ సమయం కోసమే నేను చూస్తున్నాను. నీ సంపాదన నీళ్లపాలవుతోందని బాధపడిపోతున్నావు. నా సంపాదనను నీవు పాడు చేసినప్పుడు నేనెంత బాధపడ్డానో నీకు తెలియచెప్పడానికే నేనట్లా చేశాను. డబ్బు సంపాదించడమే కష్టం, ఖర్చు చేయడం బహుతేలిక. ఈ విషయం నీకిప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను.
అని అన్నాడు. తన తప్పు తెలుసుకున్నాడు కొడుకు. తనను క్షమించవలసిందని తండ్రిని కోరి అప్పటి నుండి దుబారాగా ఖర్చు చేయడం మాని పొదుపరి అయ్యాడు.
నీతి: పొదుపు చేసి ఆనందంగా జీవించు.